Welcome back to my channel. ఇక ఈరోజు డేటు జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటో స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్స్ నేను ఎందుకంటే దిగుమతి అయితే పెరిగింది. ఈరోజు టోటల్ దిగుమతి చూసుకుంటే స్టాక్ అయితే నలభై వేల క్రేట్లు అయితే ఇంచుమించుగా రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ధరలు కూడా స్వల్పంగా మాత్రమే పెరిగాయి. ఈ థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి ముప్పై, నలభై, యాభై, అరవై రూపాయల వరకు అయితే పలికింది. ఈ సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే అరవై రూపాయల నుంచి డెబ్బై, ఎనభై, తొంభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే తొంభై రూపాయల నుంచి నూరు, నూట పది, నూట ఇరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే అనంతపురంలో యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే నూట యాభై రూపాయలు.